ఇంకోసారి నాతోనే కాదు వేరే ఏ అమ్మాయితోనైనా ఇట్లా మాట్లాడినావో బొక్కలు ఇరగొడతా. పోలీసోడంట, తొక్క కూడా భయపడా నేను. ఏం పిక్కడావు కదా.
అంటే ఇందాక ఇక్కడ కూర్చుని బాధపడిందంతా యాక్టింగేనమ్మా? సార్, ఈవిడ కొంచెం కరుడు కట్టిన actress లా ఉన్నారండి.
చూసాం. సుందర్ నీకు బాగా తెలుసా?
పెద్ద పరిచయం లేదు కానీ ప్రొఫెషనల్గా అయితే తెలుసు సార్.
ఎలాంటోడు? మంచోడా చెడ్డోడా?
మంచివాడు సార్, అమాయకుడు.
మరి పరిచయం లేదని చెప్పావు?
అంటే చూస్తే చెప్పేయచ్చు కదా సార్.
మొత్తం ఫైల్స్ అన్ని తీసేయండి రా, సూతే చెప్పేచ్చంట.
అయ్యో, నాకు కనిపించింది చెప్పాను సార్.
ఓహో.
నేను వెళ్ళొస్తా సార్.
హెయిర్ బాగా పొడుగ్గా పెంచావు, ఏం ఆయిల్ వాడతావు?
అసలు నేను ఆయిలే వాడను సార్.